ఏ ఊరు వచ్చారు? రాజమండ్రిలోనే. ఈవేళ ఈవేళ పద్దెనిమిది ఫిబ్రవరి, ఈ తారీఖు అందరూ మర్చిపోయినా మన మీరు మీరు మర్చిపోయి ఉండరు అనుకుంటున్నాను. గుర్తుందా మీకు ఈవేళ ఏంటి సిగ్నిఫికెన్స్? ఈ పాటికి ఇంకా లోక్సభలో ఏం అవ్వట్లేదనే వచ్చింది మా కబురు. పన్నెండు గంటలకు వాయిదా పడింది. బయటకు వచ్చి చెప్పారు, లేదు ఇంకా ఏపీ రీఆర్గనైజేషన్ సరిపోవు, అంకెలు సరిపోవు. అందుకని ఆ టైంకి మా పక్కనే ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా మా పక్కనే ఉన్నాడు. ఇంకో ప్రజెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లోక్సభ ఆనుకుని ఉండే తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఆయన ఉన్నారు. అద్వానీ గారు కూడా బయటకు వచ్చి చెప్పాడు, నో మేము ఒప్పుకోలేదు, ఓటాన్ అకౌంట్ పెట్టి అడ్జర్న్ చేసేయండి. సరిపోయిందా? ఇంకా రావాలా?
Undavalli Aruna Kumar
వాటికి పుష్కరం పూర్తయింది, పన్నెండేళ్ళు అయింది. దీని గురించి ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఏం పెద్ద పట్టించుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా నేను వేసిన పిటిషన్లో ప్రభుత్వం తరఫున ఒక ఎఫిడవిట్ దాఖలు చేశారు. దాంట్లో మొత్తం అన్ని అంశాలు టచ్ చేసి నేను చేసినటువంటి అభియోగాల్ని చాలా వరకు సపోర్ట్ చేస్తూ చాలా వరకు సపోర్ట్ చేస్తూ ఆయన వేయటం జరిగింది. అది ఎప్పుడు ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఇరవై మూడున, అంటే ఇవాళకి సరిగ్గా మూడు సంవత్సరాలు అయింది. తర్వాత ఆ గవర్నమెంట్ పడిపోవటం, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి గవర్నమెంట్ అధికారంలోకి రావటం. ఇక్కడ విచిత్రం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని నేను రెండు వేల పదిహేడులో కలిసినప్పుడు ఆయన కూడా నా పిటిషన్కి సపోర్ట్ చేస్తానని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు అయితే విజయవాడ ఐలాపురం హోటల్లో మీటింగ్ పెట్టినప్పుడు దీన్ని టేకప్ చేయాలి తప్పదు, ఆ మీటింగ్కి తెలుగుదేశం తరఫు నుంచి చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేశారు, మంత్రులను పంపించారు. చలమేశ్వర్ గారిని దీని మీద మాట్లాడటం కోసమని చలమేశ్వర్ గారిని as a retired justice of supreme court ఆయన కూడా ఆహ్వానించడం జరిగింది. cpi వారు, bjp వారు, అలాగే tdp నుంచి మంత్రులు సోమిరెడ్డి గారు, నక్కా ఆనంద్ బాబు గారు, నాయకులు చెరుకూరి కుటుంబరావు గారు, ఐఏఎస్ వాళ్ళు హేమ ప్రేమచంద్రారెడ్డి గారు అందరూ వచ్చి చాలా సపోర్ట్ చేశారు. చేసి ఎలక్షన్లు అవ్వగానే అప్పటికేంటంటే ఎలక్షన్ మూడు వచ్చింది, ఇంకా రెండేళ్ళ ఎలక్షన్ ఉంది, ఎలక్షన్ రెండు కాదు ఏడాదిన్నర ఉంది, అప్పుడే వేస్తా ఉన్నారు. అప్పటి నుంచి పర్సూ చేస్తూనే ఉన్నాను నేను. కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. ఆయన కూడా ముందు మరి ఆయనకి తెలిసి జరిగిందో తెలియక జరిగిందో నాకు తెలియదు, కానీ అసలు ఇది వేస్ట్, ఇది తీసేయండి అని చెప్పి ఆ గవర్నమెంట్ ఆఫ్ andhrapradesh తరఫున సింఘ్వి గారు వచ్చి మాట్లాడడం కూడా జరిగింది కోర్టులో. తర్వాత ఒక నెలల లోపల వారు లేదు లేదు ఇది ఎలా జరిగిందో మేము ఎఫిడవిట్ వేస్తున్నామని సపోర్ట్ చేస్తూ ఎఫిడవిట్ వేయటం జరిగింది. ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇంక నాకు ఓపిక లేదు, ఈ ఏడు తేలిపోవాలి. అది చాలామంది అప్పట్లో దాదాపు వంద పిటిషన్లు దాటి పడ్డాయి. కానీ దాని ఆ పిటిషన్ని ఇప్పటిదాకా నిలబెట్టుకుంటూ రావటం కూడా మన అల్లంకి రమేష్ ఉన్నాడు కాబట్టి దాన్ని ఇప్పటివరకు ఇంటాక్ట్గా ఉంచాడు. మొన్ననే అర్జెంట్ హీరింగ్ అప్లికేషన్ కూడా వేయటం జరిగింది. దాన్ని మనం కావాలంటే ఈ హోలీ వెకేషన్ ఉంటుంది, అది అవగానే బెంచ్ మీదకి తెప్పించుకోవచ్చు. అప్పటికి కానీ చంద్రబాబు నాయుడు గారు తరఫున ఏదైతే జగన్మోహన్ రెడ్డి టైంలో వేసిన ఎఫిడవిట్ ఉందో దానికి ఏమైనా కావాల్సితే చిన్న మార్పులు చేయొచ్చు. ఒక పెద్ద అడ్వకేట్ని అయితే గవర్నమెంట్ తరఫున ఏంటంటే కాస్త టాప్ టెన్లో అడ్వకేట్ని హైర్ చేస్తారు. నేను నా ఎఫర్ట్ చేయలేను కాబట్టి నేనే వాయిదాలకు వెళ్తున్నాను, పార్టీ ఇన్ పర్సన్. పెద్దవాళ్ళు వాల్యూ చేయరు, ఎందుకంటే నేను ఇక్కడ రా ఇక్కడ తెలుగు మాట్లాడే వాళ్ళు అయితే ఎవరో బంటరోతో ఎవరో చెప్తాడు ఇతను ఎంపీ అండి అరుణ్ కుమార్ అండి అని చెప్తే వాళ్ళు గుర్తించవచ్చు. సుప్రీంకోర్టులో నన్ను గుర్తించడానికి ఏం అవకాశం లేదు. సో ఒక పెద్ద అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్ వస్తే ఖచ్చితంగా టైం ఇస్తారు. ఇది సుప్రీంకోర్టు అది మంచి ఆనవాయితీయా చెడు ఆనవాయితీయా అన్న డీటెయిల్స్లోకి వెళ్ళను, కానీ సీనియర్ని పెట్టకుండా సుప్రీంకోర్టులో వినటం చాలా అరుదుగా జరుగుతుంది. జరిగాయి కానీ చాలా అరుదుగా జరుగుతుంది. ఒక సీనియర్ని కనుక, ఎందుకంటే జనరల్గా ఏమనిపిస్తుందంటే గవర్నమెంట్లు రెండు బాగానే ఉన్నాయి, పన్నెండేళ్ళు అయిపోయింది, ఈడెవడో వచ్చి దీని మీద ఈ పిటిషన్ మీద ఎలాగ కొట్టేయలేక, ఎందుకంటే భయంకరమైనటువంటి వైలేషన్స్ ఉన్నాయి, అందుకని డిస్మిస్ అని అనలేక సరే చూద్దాం నెక్స్ట్ వాయిదా చూద్దాంలే నెక్స్ట్ వాయిదా చూద్దాంలే అనేవారు. జగన్మోహన్ రెడ్డి పిటిషన్ వేసిన తర్వాత డేట్ ఇచ్చారు. డేట్ ఇచ్చి ఈ డేట్ని ఫైనలైజ్ చేసేద్దాం అనుకున్నాం. కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి వీళ్ళంతా మళ్ళీ ఇరవై మూడు అంటే ఇంకా ఎలక్షన్ ఫేవర్లో పడిపోయారు. దాని గురించి ఏం పెద్ద వాళ్ళు పట్టించుకోలేదు. కోర్టు వారు కూడా నేను ఒక్కడిని వెళ్తుంటే అక్కడ వెళ్ళి నిలబడతామంటే ఏంటంటారు, గట్టి గట్టిగా రమేష్ చెప్తాడు, నువ్వే చెప్పాలి పార్టీ ఇన్ పర్సన్ కాబట్టి చెప్పు గట్టిగాను అని. ఎప్పుడైతే మనం direct violation of the constitution, article hundred violation అని గట్టిగా చెప్తామో అప్పుడు ఇంక వాళ్ళు డిస్మిస్ అని అనలేక ఓకే ఏది గవర్నమెంట్ తరఫున ఎవరు లేరా వాయిదా ఇస్తున్నామని వాయిదా ఇస్తుంటారు. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా నాతో పర్సనల్గా ఏదైతే చెప్పారో అది నిలబెట్టుకోండి. ఎందుకంటే దీంతో కనెక్టెడ్ కనెక్టెడ్ మ్యాటర్స్ మనకి telangana నుంచి దాదాపు లక్షన్నర కోట్ల రూపాయల విలువైనటువంటి ఏవైతే రెండు రాష్ట్రాలకి కలపంచి కలబడినటువంటి కలిసి ఉన్నటువంటివి కమర్షియల్లో ఏవి ఉన్నాయో ఆర్టీసీ లాంటిది, ఇలాంటి కమర్షియల్ వాటిలో దగ్గర దగ్గర లక్ష నలభై వేల కోట్ల దగ్గర రావాలని జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి పిటిషన్లు, అందులో ఫిఫ్టీ టూ పర్సెంట్ మనది జనాభా ప్రాతిపదికన, అది క్లియర్గా యాక్ట్లో ఉంది. ఇది మనకి ఇప్పుడు ఎంత క్రైసిస్లోనో ప్రతి మీటింగ్లో చెప్పుకుంటూ ఉంటాం. మనకి ఏవి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో చెప్పినవి ఇవ్వలేదు, పార్లమెంట్లో ప్రామిస్ చేసినవి ఇవ్వలేదు, bjp వారు మేము ఎక్స్టెండ్ చేస్తామని చెప్పినవి ఇవ్వలేదు. రాష్ట్రం విడిపోయాక ఇప్పటి వరకు bjp అక్కడ కేంద్రంలో పరిపాలన చేస్తుంది. రెండుసార్లు చంద్రబాబు నాయుడు గారు bjp కలిసే ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు కూడా bjp తో కలిసే ఉన్నారు. మధ్యలో ఐదేళ్ళు గ్యాప్ వచ్చినా అధికారంలో ఉన్నప్పుడల్లా వీళ్ళంతా కలిసే ఉన్నారు. సో వీళ్ళకి నేను చేసే రిక్వెస్ట్, దయచేసి పుష్కరం అయిన తర్వాత దాని మీద ఒక్కసారి దృష్టి సారించండి. నేను పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ ఇద్దరికి లెటర్స్ రాశాను, అది మీకు తెలుసు. పవన్ కళ్యాణ్ గారిని వెళ్ళి కలుద్దామనే ఉద్దేశంతో దుర్గేష్ గారితో చెప్పాను, ఈ విషయం ఏమన్నా ఆయన చేద్దామంటే మొత్తం వచ్చి పర్సనల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పు, ఆయన టైం తీసుకొని. దాని మీద పెద్ద ఆసక్తి చూపించలేదు. సరే, నాతోటి కలవాలని కాదు కానీ అక్కడ ఎవరినైనా ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ andhrapradesh చేసిన ఎఫిడేవిట్ ఉంది, దాన్ని సపోర్ట్ చేయడానికి సపోర్ట్ చేయట్లేదని చెప్పండి. లేకపోతే.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.